గిట్ల మేపినాక ఈ గొర్రు చేనా ఇది ఏంది ఇగో గిట్ల గింత ఘోరము గిట్ల ఏడవనడు ఏమి గొర్రకడోడు. రామ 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 రామ. C C C C C. ఓరి గొర్రకడోడా ఏడున్నవురా నువ్వు? రామా సప్పుదాకా పొలాల కొట్ట వేపిస్తుంది ఇక. కొట్టాలనే కొట్టిండు, ఇంకేముంది ఇక పొలాల మేపుతానే కొట్టిండు ఆల్రెడీ ఈ గొర్రకడోడు. ఓ నీయో ఏమన్నమాట ఈ గొర్రు కానీ నాశనం చేసిన పో నా పొలం మొత్తం పోతున్నాయి. ఒరే పోనా ఏడవన్నావురా ఓరి గొర్రకాడోడా, నీకేమైనా సిగ్గు శరం ఉన్నా అదిరా ఓరి గొర్రకాడోడా, నీ చేనులకి ఇట్లా మేపుతావురో కురుమడు గొర్రోడా, నీ గొర్ర బంక నొక్కితే గీ చేనులకి ఇట్లా మేపుతావురా, ఎండాకాలం అవురా, గడ్లేదురా ఇప్పుడు ఇజ్జత్ దక్కుడా దాని అయితే రానితరా నీకు దండిగేస్తుందా. ఈ గొర్రు గిట్లనేనా మేపుడు? ఇది చేన చెట్ట ఇది ఏంది ఏం కథ? ఈ గొర్రెకడోడు అసలు సిగ్గు శరం ఉన్నదా? ఈ పొలాల గిట్ల మేపుతారా గొర్రె? గిట్లనా పొలాల మేపుడు? సి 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 C C ఏడవన్నాడు ఏమనవాడుదేమో, ఏమన్నా అంటే బాధ ఈయనకి. అరే రామ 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 రామ, పొలమంతా సత్యనాశ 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 పోయి పో. అబ్బా బాబా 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 ఏం పోయిన పో. ఏడవన్నావురా ఓరి గొర్రకాడోడా, నీకు చేను లేదావురా, గిట్టనేనావురా మేపుడు గొర్రు. అయ్యయ్యో C C C C C C భగవంతా, ఇది పొలం అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో ఏమో కానీ ఈ గొర్రకాడికి అసలు ఆరసలు ఉన్నాడా లేడా, దిక్కున్నాడో లేడు ఈ గొర్రకాడోడు. గట్టనా గట్టనే మొత్తం పొలాలనే. ఎవ రామ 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 రామ. గిట్లనా గిట్లనా మేపుడు గిట్ల గింత అద్మానమైనాక ఇక యాడికెళ్ళి ఇక సంసారం చెప్తే.